జనరల్గా మన పెద్దవాళ్ళు ఏమంటారు, వ్రతం చెడ్డ ఫలితం దక్కిందిరా ఏం కాదులేరా అంటారు. ఏది ఇన్ కేస్ ఎప్పుడైనా ఏదన్నా జరగాల్సిన మంచి అనేది, that means ఒక పని అనేది చేస్తున్నాం, ఆ పనిలో డిస్టర్బెన్స్ వచ్చింది, ఏంట్రా ఇలా జరిగింది అన్నప్పుడు ఏం కాదురా జరగాల్సింది జరిగిపోయిందిరా అని చెప్పేసి అంటారు. అప్పుడు ఏమంటారు, వ్రతం చెడ్డ ఫలితం దక్కింది అంటారు. ఇంకొన్ని సందర్భాల్లో ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ అంటారు. ఎందుకురా అంటే సేమ్ ఇదే, వ్రతం సక్సెస్ అయింది బట్ ఫలితం రాలేదు. ఇప్పుడు Game Changer దానికి సంబంధం ఏంటంటారా? Game Changer ఒకసారి మీరు క్రాస్ చెక్ చేయండి. తెలంగాణ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా అన్నారు, బెనిఫిట్ షోలు ఉండవు, టికెట్ రేట్లు పెంచం, రైట్. కానీ తెలంగాణ ముఖ్యమంత్రి చేత దిల్ రాజు గారు మరి ఎలా ఒప్పించారంటే మనకు తెలియదు. మల్టీప్లెక్స్లో 150, సింగిల్ స్క్రీన్లో 100 రూపాయలు పెంచుకునేలాగా పర్మిషన్ ఇప్పించుకున్నారు. అండ్ ఫస్ట్ డే రోజు 6 షోలు, ఆల్మోస్ట్ ఇంకా ఎర్లీ మార్నింగ్ అంటే బెనిఫిషియల్ పడ్డట్టే. సో బెనిఫిషియల్ పడ్డాయి అండ్ టికెట్ రేట్లు పెంచుకున్నారు. కానీ ఏమైంది, 2-3 రోజులు అయిన తర్వాత తెలంగాణ హైకోర్టు ఏమంది, ఏంటి అసలు ఇదంతా, ఆ టికెట్ రేట్లు పెంచడం ఏంటి, అండ్ టైం అండ్ టైంలో బెనిఫిషియల్ ఏంటి అని చెప్పేసి వాళ్ళు అన్నారు. దానికి తెలంగాణ గవర్నమెంట్ ఏం చేసింది, ఎందుకు హైకోర్టు చేత అక్షంతలు వేయించుకోవటం, మరలా వాయిదా వేస్తున్నారు కదా, 24కి ఇప్పుడు వాయిదా వేసినట్టున్నారు, ఈలోపు మనమే ఆ రేట్లు పెంచిందని విత్డ్రా చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నారు. షోలు కూడా ఎక్కువ అడిచొద్దని చెప్పేసి ఇచ్చినట్టున్నారు. దాంతో ఆల్రెడీ ఆ 2-3 రోజులు ఏదైతే నడిచిందో ఆ 2-3 రోజుల కలెక్షన్స్ వచ్చినాయి అన్నప్పుడు చూస్తే ఫస్ట్ డే ఒక కలెక్షన్ బయటకు వచ్చింది. సెకండ్ డే థర్డ్ డే నాకు తెలిసి Game Changer సంబంధించి రిలీజ్ చేయాలి అఫీషియల్గా. ఇది తెలంగాణ. ఏపీకి సంబంధించి చూస్తే ప్రీ రిలీజ్ ఈవెంట్ భారీగా చేశారు. పవన్ కళ్యాణ్ వచ్చాడు అండ్ రామ్ చరణ్ వచ్చేసి ఆల్మోస్ట్ తన తమ్ముడు అన్నట్టు, అండ్ ఒక సినిమా అంటే ఎలా ఉండాలి, సినీ ఇండస్ట్రీ అంటే ఎలా ఉండాలి, మొత్తం పవన్ కళ్యాణ్ మంచి చెడు మొత్తం చెప్తూ ఫుల్ జోష్ వచ్చేలాగా చేశాడు. బట్ అన్ఫార్చునేట్లీ ఆ సభకు వచ్చినటువంటి కడియం దగ్గర వీళ్ళు పెట్టిన సభ ఏదైతే ఉందో దానికి వద్దామనుకుని కాకినాడ జిల్లా నుంచి వస్తున్న ఇద్దరు కుర్రోళ్ళు, జనాలు ఫుల్ క్రౌడ్ ఉన్నారు, వదిలేరా బాబు అని రిటర్న్ అవుతున్న మూమెంట్లో పాపం ఈ రాజమండ్రి నుంచి కాకినాడ రూట్లో యాక్సిడెంట్ అయి చనిపోయారు. అక్కడ ఇమీడియట్గా రామ్ చరణ్ రెస్పాండ్ అయ్యి 5 lakhs అన్నాడు పర్ హెడ్, దిల్ రాజు అండ్ జనసేన నుంచి కూడా ఇచ్చున్నారు. సో ఓకే, ఎలా వాళ్ళు ఇక్కడ సభకు వచ్చినా రాకపోయినా దానికోసమే వచ్చి కదా వెళ్తున్నప్పుడు ఇలా జరిగిందని చెప్పేసి సభ దగ్గర జరగకపోయినా దారిలో జరిగిన వీళ్ళ మీద ఆ నింద పడకూడదని చెప్పేసి ఆ కుటుంబానికి ఒక ఓదార్పు అన్నట్టు కొంచెం డబ్బులు ఇచ్చున్నారు. ఈ కథ సినిమా రిలీజ్ అయింది. రిలీజ్ అయ్యి అవ్వగానే సేమ్ ఏపీ అండ్ తెలంగాణలో రెండు చోట్ల కూడా మార్నింగ్ షో ఇంకా రివ్యూలు కూడా చాలామంది పెట్టల, హెచ్డి ప్రింట్ ఆన్లైన్లో వచ్చేసింది. ఎలా రా అంటే దిల్ రాజు టీం కంప్లైంట్ చేశారు, కొంతమంది ముందుగానే డబ్బులు అడుగున్నారు మమ్మల్ని, మేము ఇవ్వమంటే ఇక హెచ్డి ప్రింట్ పెట్టేస్తాను బెదిరించారు. ఆ ఎదవలే అని చెప్పేసి వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇచ్చి నాకు తెలిసి అరెస్ట్ కూడా చేసినట్టున్నారు. సరే, హెచ్డి ప్రింట్ పక్కన పెడదాం. అత్తారింటికి దారేది ఫస్ట్ హాఫ్ మొత్తం వచ్చేసింది రిలీజ్కి ముందే. సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. ఏంటంటే అదే చెప్తున్నారు ఇప్పుడు, ఎంత ఆన్లైన్లో పెట్టినా సినిమా బాగుందరా అంటే థియేటర్లో చూస్తారు. పుష్ప 2 యూట్యూబ్లో పెట్టారు, ఆన్లైన్లో పెట్టారు, కలెక్షన్స్ ఏ రేంజ్లో కొట్టిందిరా అంటే సినిమా బాగుంది కాబట్టి అని అంటున్నారు. సో ఇలా Game Changer సంబంధించి ఏమైంది, సినిమా యావరేజ్, సినిమా బాగాలేదన్న టాక్ స్ప్రెడ్ అయిపోయింది. ఎందుకు ఏంటంటే మన రామ్ చరణ్కి సంబంధించి ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్ ఏది ఫ్లాష్ బ్యాక్లో, దానిని నిడివి తగ్గించారు అన్నది అందరు చెప్తున్నది. దానిని శంకర్ ధృవీకరించాడు. డైరెక్టర్ శంకర్ ఏమన్నారు, తమిళ వాళ్ళకి సంబంధించి ఇంటర్వ్యూ ఇస్తున్నారు. ఇండియన్ 3 సినిమా ఎప్పుడు ఏంటంటే షూటింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది, ఇంకా 6 నెలల్లో విఎఫ్ఎక్స్ విజువల్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ అయిపోతే ఇంకా మేబీ దసరాకి రిలీజ్ చేస్తానంటూ చెప్పుకుంటూ వచ్చాడు. మీది రీసెంట్ సినిమా Game Changer ఏంటి సార్ మిక్స్డ్ రివ్యూలు వస్తున్నాయి అన్నారు. ఎందుకు వస్తే అలాగా, సినిమా బాగానే ఉంది కదా, నాకు పాజిటివ్ రివ్యూలు వస్తున్నాయి అని అంటే, లేదు మిక్స్డ్ రివ్యూలు వస్తున్నాయి కొంతమంది ఫ్లాప్ అని అంటున్నారంటే, ఒకవేళ అలా కనుక ఇచ్చేటట్టయితే ఫ్లాష్ బ్యాక్ అన్నది ఈ నిడివి ఎక్కువ ఉండాలి, సినిమా వచ్చేసి ఫైనల్ అవుట్పుట్ 5 hours వచ్చింది, 5 గంటలు వచ్చింది, బట్ అంతంటే కష్టం కాదని దిల్ రాజు గారు అన్నారు. Then 3 గంటల పైన ఉండాలి నేనంటే అంత కష్టం అని చెప్పేసి 2.5 గంటలు పట్టుకొచ్చారు. సో ఆ ఉండాల్సింది లేకపోవటం వల్ల అలా అనిపించుండొచ్చు. ఎందుకంటే నేను కూడా డిస్సాటిస్ఫై అయ్యాను ఫైనల్ అవుట్పుట్ చూసి, ఇంత తక్కువ డ్యూరేషన్ ఏంటి అని చెప్పేసి అనుకున్నా. మేబీ దానివల్ల అయితే ఉండొచ్చు, బట్ సినిమా అయితే ఎక్సలెంట్ సినిమా అని చెప్పుకొచ్చాడు. చాలామంది చూసినప్పుడు అదే అంటున్నారు, సినిమా బాగుంది కానీ ఇంకా ఏదో మిస్ అయింది ఆ ఫ్లాష్ బ్యాక్ అని చెప్పేసి అంటున్నారు. ఇలా క్రాస్ చెక్ చేస్తూ పోతా ఉంటే ఏపీలో టికెట్ రేట్లు పెంచినా, తెలంగాణ టికెట్ రేట్లు పెంచినా, ఈలోపు సంక్రాంతికి వెళ్ళే బస్సుల్లో వేసి నిన్న వచ్చేసి ఏపీ లోకల్ టీవీ అని చెప్పేసి వైజాగ్ దగ్గర గాజువాక దగ్గర I think Appalaraju ఎవరో పర్సన్ అతని చేత నెట్వర్క్ అంటే అది ఏకంగా సినిమానే పెట్టేశాడట అతనైతే. నేను ఫస్ట్ చూసి అందరూ ఒకటే స్క్రీన్ షాట్ లాగా పెడుతున్నారు, అది ట్రైలర్లో వచ్చేది. ఇప్పుడు అర్థమైందిరా అంటూ సూర్య మన రామ్ చరణ్ అంటే అయితే రాసివురా అంటాడు, రానా అంటే రాకి రా సార్కి సార్ అని రామ్ చరణ్ అంటాడు. సో ఆ ట్రైలర్ని పెట్టుకున్నారని చెప్పేసి మన క్యాటెస్ ఛానల్లో నేను ఇచ్చేసాను, ఏ పైరసీ ఏం కాదురా బాబు అండ్ మోరోరో టీవీలో ఏం లేదులే అని చెప్పేసి. తీరా ఈరోజు పోలీసులు చెక్ చేశారు, చెక్ చేసి నిజమని చెప్తే తెలియదు. మనోడి కలెక్షన్ ఇంకా చాలా ఉంది, పైరసీ సినిమాలు తీసుకొచ్చి ఆ లోకల్ టీవీలో వేసి పడేస్తా ఉంటాడు కేబుల్ టీవీ. అతను అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు. సో ఎలాగైనా సరే సినిమా బాగుంది థియేటర్లోకి వస్తారు. సో ఇప్పుడు ఫైనల్ ఇప్పుడు ఏంటి, మూడే మూడు రోజుల్లో 14 తారీఖు రిలీజ్ అయింది, సంక్రాంతికి వస్తాం, 15, 16, మూడే మూడు రోజుల్లో 106 కోట్లు కొట్టి సంక్రాంతికి వస్తున్నాము, సంక్రాంతికి నిజమైన విన్నర్లా నిలిచాడు మన వెంకటేష్. Daku Maharaj 4 రోజుల్లో 104 కోట్లు కొట్టాడు. వరుసగా 4 సినిమాలు 100 కోట్లు దాటేసింది. అఖండ, తర్వాత వీరసింహారెడ్డి, తర్వాత వచ్చేసి మొన్న భగవంత్ కేసరి, ఇప్పుడు వచ్చే మన Daku Maharaj. సో వరుసగా అగ్ర హీరోలు అన్నప్పుడు ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్ అని వేద్దాం, చిరంజీవి కానీ, బాలకృష్ణ కానీ, నాగార్జున కానీ, వెంకటేష్ కానీ, మన పవన్ కళ్యాణ్ ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు వరుసగా 4 సినిమాలు 100 కోట్లు దాటింది బాలకృష్ణ. సో ఇప్పుడు విషయం ఏంటి, సినిమాకి సంబంధించి సినిమాని సినిమాలాగా చూడకుండా రకరకాల కామెంట్లు పెట్టు, బయట కామెంట్లు పెడుతూ బయట వాళ్ళు పైసా ఆనందం పొందుతున్న వాళ్ళు Game Changer almost flop చేసేసారు. సినిమా బాగున్నా కానీ ఫ్లాప్ చేశారు. ఏంటంటే మౌత్ పబ్లిసిటీ. అలా నిజం పక్కింటికి తెలిసే లోపు అబద్ధం ఊరంతా తిరిగి వచ్చింది అంటారే, లైక్ ఆ వేలో అయింది. సినిమా చూసిన వాళ్ళు 90% బాగుందని టాక్, బాగుందని ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. బట్ బయట జనాలు ఇది చూసేసి పాపం జనాలు వెళ్ళలేకపోతా ఉన్నారు. సంక్రాంతికి వస్తున్నాం, ఫ్యామిలీ ఆడియన్స్ గట్టి ఊపేసింది. అందులో బుల్రాజ్ క్యారెక్టర్, నా చిన్నప్పుడు అలాగే ఉండేవాడిని అంట, బూతులు తిడుతూ చిన్న పెద్ద తేడా లేకుండా, దేవుడి వల్ల చదువుకోవటం వల్ల అంత సెట్ అయ్యాను. సో ఇప్పుడు విషయం ఏంటి, సంక్రాంతికి వస్తున్న సినిమా ఫ్యామిలీ మొత్తం వెళ్ళి చూసేటట్టుగా ఉంది. సో ఎంజాయ్ చేయొచ్చు, చక్కగా నవ్వుకోవచ్చు, అది ఎంటర్టైన్మెంట్ అంటే అని చెప్పేసి ఫీల్ అయిపోతున్నారు. దానివల్ల సంక్రాంతికి వస్తున్న కలెక్షన్స్ పెరుగుతున్నాయి. Game Changer సంబంధించి మిక్స్డ్ రివ్యూలు, ఫ్లాప్ టాక్ అని చెప్పేసి, అండ్ ఏదో ఎక్కడో మిస్ అయిందని చెప్పేసి దానికి ఆక్యుపెన్సీ రేషియో కూడా పడిపోయింది. తమిళనాడులో ఆక్యుపెన్సీ రేషియో వచ్చేసి 10 లోపు ఉంది. 100 సీట్లు ఉంటే 10 లోపే ఫిల్ అవుతున్నాయి. తెలుగులో వచ్చేసి ఆక్యుపెన్సీ రేషియో వచ్చేసి 100కి 16, 17 ఉంది. హిందీలో వచ్చేసి ఆక్యుపెన్సీ రేషియో 23 ఉంది. సో మన తెలుగు సినిమాలు మన వాళ్ళకన్నా నార్త్ ఇండియాలో ఎక్కువ కనెక్ట్ అవుతూ ఉన్నాయి. ఎందుకంటే మన వాళ్ళు ఏం చేస్తారు, దేశభక్తిని మిక్స్ చేస్తారు, అండ్ మన నేటివిటీని మిక్స్ చేస్తారు, అన్నిటికి సంబంధించి మన సంస్కృతి సంప్రదాయాలు చాలా గొప్పగా చూపిస్తూ ఉంటారు. అది పొలిటికల్గా అయినా, డివోషనల్గా ఎలాగైనా సరే, హిస్టారికల్గా అయినా సరే. దానివల్ల మన తెలుగు సినిమాలు బాగా నచ్చుతుంది నార్త్ వాళ్ళకి. సో ఇప్పుడు విషయం ఏంటి, గేమ్ చేంజర్కి సంబంధించి థియేటర్లు ఎక్కువ కనుక ఉన్నట్టయితే అవి తీసి అన్ని కాదు కొన్ని సంక్రాంతికి వస్తే కనుక వేసినట్టయితే కలెక్షన్స్ వస్తాయి. Then Dil Raju సేఫ్గా ఉంటాడు. గేమ్ చేంజర్కి ఆయన ప్రొడ్యూసర్, సంక్రాంతికి వస్తాం ఆయన ప్రొడ్యూసర్. తర్వాత తక్కువ థియేటర్లు ఇప్పుడు Game Changer ఉంటే ఆక్యుపెన్సీ రేషియో కూడా పెరిగింది. అండ్ సంక్రాంతికి వస్తాం ఎక్కువ థియేటర్లు కనుక ఉన్నట్టయితే కలెక్షన్స్ వస్తాయి. సో దిల్ రాజు సేఫ్ జోన్లో ఉండొచ్చు. ఇక Daku Maharaj వచ్చేసి యునానిమస్గా బాలకృష్ణకి సంబంధించి ఓరమా సినిమా అండ్ బాలయ్య అభిమానులకి అద్భుతమైన సంక్రాంతి సినిమా అంటా ఉన్నారు. ఓవరాల్ చూస్తే అందరికి సంబంధించి చూస్తే సంక్రాంతి విన్నర్ అంటే సంక్రాంతికి వస్తాం నాకైతే అనిపిస్తా ఉంది.